హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ డబుల్ ధమాకా అయితే రాబోతుందండి. సో ఈ రోజున మరో 2 గంటల్లో రైతుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే వేయబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఈసారి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే మనకు మార్పులు చేర్పులు చేశారు. ఈ రూల్స్ ప్రకారం మాత్రమే మనకు డబ్బులు అయితే ఖాతాలో పడబోతున్నాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల వారికి మొట్టమొదటిగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి, సో ఎవరెవరికి డబ్బులు అనేది ఇప్పుడు క్రెడిట్ కావు, కంప్లీట్ అప్డేట్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను తీసుకువచ్చి అమలు చేస్తూ ఉన్నాయి. వాటిలో భాగంగానే చాలా ప్రాముఖ్యమైన పథకం PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ రెండు పథకాల ద్వారా రైతులకు అంటే ఆంధ్రప్రదేశ్ రైతులకు మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్కరి ఖాతాలోకి మనకు 20,000 రూపాయలు ఒక ఏడాదిలో అయితే అందివ్వాలి. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం వాటా మనకు 6,000 రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. సో టోటల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం కింద ఒక్కొక్క రైతుకి ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం 14,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూమి కలిగిన వారికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి 20,000 రూపాయల వరకు అయితే నేరుగా అందివ్వడం జరుగుతుంది. సో మొత్తంగా మనం పూర్తి వివరాలతో సహా క్లారిటీగా చూసుకుంటే ప్రజెంట్ మనకు వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయాల్సి ఉండగా మనకు ఈ రోజున మధ్యాహ్నం 12 గంటల పైన మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరి ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొంత డిఫరెంట్గా అయితే డబ్బులు పడుతున్నాయండి. సో ఎలాగంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే ఆధార్ కార్డుతో PM Kisan Samman Nidhi పథకానికి లింక్ చేసుకుని ఉంటారో, అంటే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. సో మిగిలిన వారికి మినహాయించి ఈ డబ్బులు అయితే వేయరన్నమాట. సో ఈ విధంగా మనకు ఈకేవైసీ కలిగినటువంటి వారిని వరకే ఇప్పుడు సపరేట్ చేసి డబ్బులు అయితే వేస్తుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ డబ్బులు అనేది ఒకేసారి డైరెక్ట్గా మన ఖాతాల్లోకి కాకుండా ఈ డబ్బులు ఎలా పడతాయో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కేంద్ర ప్రభుత్వం మనకు మొత్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.79 కోట్ల మంది ఖాతాలలోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఈ యొక్క డబ్బులు వచ్చేసి మనకు దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఏ విధంగా పడుతుందంటే, సో మొత్తంగా మనకు వచ్చేసి ఫస్ట్ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతమంది అర్హులు ఉన్నారు అనే దానికి సంబంధించి మనకు అర్హులను అయితే ఫిల్టర్ చేస్తారు. చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే రిలీజ్ చేస్తుంది. ఈ డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత ఈ డబ్బులు వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి మన ఖాతాల్లోకి అయితే డిస్పాచ్ అవుతుంది అనమాట. సో మనకి ఈ విధంగా అయితే మనకు పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మన ఖాతాల్లోకి డబ్బులు వేస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. అయితే మన ఖాతాల్లోకి డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా పెట్టినటువంటి రూల్స్ని అయితే మనం ఎలిజిబిలిటీ సాధించాల్సి ఉంటుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ రోజున మనకు డబ్బులు అయితే పడతాయి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇంతవరకు స్టార్ట్ అయితే కాలేదు. సో 2024 సంవత్సరంలో సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఎన్నిక చేయడం జరిగింది. సో ఆయన గెలిచిన తర్వాత ఇప్పటి వరకు రైతులకి ఎలాంటి బెనిఫిట్ అయితే లేదన్నమాట. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో అప్పుడే మేము కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పినటువంటి ఆ PM Kisan 19వ విడత విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఈ రోజున PM Kisan డబ్బులు అనేది మనకు రైతుల ఖాతాలకు విడుదల చేస్తే ర్యాండమ్గా 1 by 1 పడుతూ వస్తాయన్నమాట. సో మొట్టమొదటిగా మనకు ఈ డబ్బులు అనేది క్రియేట్ అయిన తర్వాత ఒక 2-3 రోజుల లోపల మనకు ఖచ్చితంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి 4,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. సో 4,000 రూపాయలే ఎందుకు వేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలని 3 విడతల్లో ఇస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద 14,000 రూపాయలతో పడింది. 14,000 రూపాయలని ఒకేసారి లేదా 2 సార్లు కాకుండా కేంద్ర ప్రభుత్వం తరహాలోనే 3 సార్లు అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే ప్రకటించారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో ప్రకటించినటువంటి ఆ విషయాన్ని మనకి మరోసారి కూడా గుర్తు చేశారనమాట. సో 3 విడతల్లో ఏ విధంగా ఇవ్వబోతున్నారంటే, ఫస్ట్ విడతలో బాగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ విడతలో 4,000 రూపాయలు అయితే వస్తాయి. రెండో విడతలో కూడా 4,000 రూపాయలు వస్తాయి. సో అక్కడికి 8,000 రూపాయలు అవుతుంది. ఇక మిగిలినటువంటి 6,000 రూపాయలని ఒకే విడతలో అయితే విడుదల చేయబోతున్నారు. సో తొలి విడత కింద మనకి ఇప్పుడు విడుదల చేసి రెండో విడత కింద మే నెలలో అయితే విడుదల చేయబోతున్నారు అనమాట మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే. అయితే దీనికి సంబంధించి మనకు ఈ రోజున 2,000 రూపాయలు అనేది మీకు వస్తుందా రాదో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ కూడా ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా మీరు అర్హుల లిస్ట్ అయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో దాంట్లో మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. ఆ రూల్స్ ప్రకారంగానే మనకు డబ్బులు అయితే పడతాయండి. సో గతంలో మాదిరిగా మనకు డబ్బులు అయితే విడుదల చేయము, ఖచ్చితంగా అర్హులను అయితే ఫిల్టర్ చేసిన తర్వాతే మేము డబ్బులు అయితే వేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. రీసెంట్లీ మనకు మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తారండి. ఆ మార్గదర్శకాల ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏం చేస్తారంటే మనకు గ్రామ లెవెల్లో మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మనకు అక్కడి నుంచి మనకు కాగితాలన్నీ కూడా అగ్రికల్చర్ ఏఈ దగ్గరికి అయితే వెళ్తాయి. అగ్రికల్చర్ ఏఈ దగ్గరకు మనకు ఆమోదం పొందిన తర్వాత అక్కడి నుంచి మనకు జిల్లా కలెక్టర్ల ఆమోదం కొరకు అయితే వెళ్తాయన్నమాట. జిల్లా కలెక్టర్ల ఆమోదం అనేది మనకు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి తిరిగి అర్హుల లిస్ట్ అనేది మళ్ళీ మనకు వివిధ సచివాలయాలు, మండలంలో ఉన్నటువంటి సచివాలయాలన్నింటికి కూడా ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే డిస్పాచ్ చేసి సచివాలయాలు అయితే మనకు నోటీస్ బోర్డులో పెడతారు, లేదా ఆన్లైన్లో కూడా అయితే మనకు ఈ యొక్క అర్హుల లిస్టును అయితే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం డైరెక్ట్గా మనకు ఆన్లైన్లోనే పెడుతుంది అనమాట అర్హుల లిస్ట్ అనేది. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆన్లైన్లో పెడుతుంది. ఆఫ్లైన్లో కావాలంటే మనం రైతు సేవా కేంద్రం అయితే ఉంది కదా, అంటే గత గవర్నమెంట్లో మనకు రైతు భరోసా కేంద్రంగా పేరు మార్చారు కదా, సో దాన్ని అయితే ఇప్పుడు వచ్చేసి మనకు రైతు కేంద్రంగా పెట్టారు. ఆ రైతు కేంద్రంలో మాత్రం మనకు అవైలబిలిటీలో ఉంటుంది మనకు అర్హుల లిస్ట్ అనేది. ఆ యొక్క అర్హుల లిస్ట్ ప్రకారం చూడండి. ఒకవేళ మీరు ఆన్లైన్లో వచ్చినట్టు చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో 2 లింక్స్ కూడా ఇచ్చాను. ఆ 2 లింక్స్ ద్వారా మీ పేమెంట్ అనేది మీకు పడిందో లేదో, మీరు అర్హులో కాదో ఈజీగా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ అక్కడ మీకు రిమార్క్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే, మీకు డబ్బులు పడకుండా, లేదా మీకు రిమార్క్స్ దగ్గర మీకు not eligible అని కానీ ఇన్ఎలిజిబుల్ అని కానీ మనకు ఎట్లాంటివి కనుక ఏదైనా కానీ ఎర్రర్ కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను దాన్ని మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఏం చేస్తే మీకు ఆ యొక్క ఇన్ఎలిజిబుల్ అయితే మీకు పోతుంది, మీకు ఎలిజిబిలిటీలోకి రావాలంటే మీరు ఏం చేయాలి కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా దయచేసి షేర్ అయితే చేయండి. మనకు మొత్తంగా మనకు ఈ రోజునైతే 2,000 రూపాయలు అయితే ఖాతాల్లో పడతాయి. రేపు ఎల్లుండి నుంచి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అయితే విడుదల చేయబోతున్నారు. సో టోటల్గా మనకు బెనిఫిట్ అనేది ఈ నెలలో 6,000 రూపాయల బెనిఫిట్ అయితే రాబోతుంది. సో మనకు మొత్తంగా ఈ రోజు నుంచి డబ్బులు పడడం స్టార్ట్ అయితే మనకు నెక్స్ట్ మంత్ మార్చి 10వ తేదీ వరకు అయితే డబ్బులు అయితే క్రియేట్ అవుతూ వస్తాయన్నమాట. సో ఈ 10వ తేదీ వరకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు మనకు డే బై డే పడుతూ వస్తాయన్నమాట. సో ర్యాండమ్గా సో బ్యాంకులు అనేటివి వర్కింగ్లో ఉంటే మాత్రమే డబ్బులు అయితే పడతాయండి, గుర్తుపెట్టుకోవాలి దయచేసి అందరూ కూడా. బ్యాంకులు రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రం పడతాయి, బ్యాంకుకి హాలిడే అయితే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నేను మీకు రైతులకు సంబంధించిన సమాచారం అనేది వచ్చిన వెంటనే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.